Vijayawada BRTS road. మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ సెంటర్ చూడండి. ఇది డైరెక్ట్గా వెళ్ళిపోతే BRTS రోడ్డు, ఎడంచేపు సీకే రెడ్డి రోడ్డు అనమాట. అంటే మనం విజయవాడ ఏలూరు లాకుల సెంటర్ చూస్తున్నాం. ఇది ఏలూరు లాకుల సెంటర్, BRTS road అంటే జిఎస్ రాజు రోడ్డు అని కూడా అంటారు. ఇక్కడ ఈ విగ్రహంతో పాటు ఈయన బాబు జగ్జీవన్ రామ్ సెంటర్ అంటారు. ఇక్కడ పక్కనే దుర్గాదేవి ఆలయం కూడా ఉంది. అనుగ్రహ దుర్గాదేవి ఆలయం అని అంటారు. చూడండి అమ్మవారి ఆలయం, దుర్గాదేవి ఆలయం, ఏలూరు లాకుల సెంటర్. ఇది ప్రక్కన ఇటేపుగా జింకాన గ్రౌండ్ ఉంది. సీతమ్మపేట అంటారు, విజయవాడ సీతమ్మపేట. ఈ రోడ్నే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, నున్న వెళ్ళిపోతాం అన్నమాట డైరెక్ట్గా. నూజివీడు నున్న డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఆటో వెళ్తుంది కదా, ఇటు వెళ్ళిపోవచ్చు మనం. రోడ్డు వెడల్పు చేశారు. నగరీకరణ, సుందరీకరణ, పట్టణీకరణ భాగంగా రోడ్లు అభివృద్ధి చేసే దిశగా ఈ BRTS road వ్యవస్థ ప్రవేశపెట్టారు. ఇటేపు వేగవంతమైన బస్సులు వెళ్ళటానికి మరింత అభివృద్ధి చేశారనమాట. ఈ లైన్ చూడండి, మధ్యలో గ్రీనరీ ఇలా చేసుకుంటూ వస్తున్నారు. ఒక కారిడార్ అనమాట ఇది. కనకదుర్గమ్మ అమ్మవారు దుర్గాదేవి ఆలయం ఇది. ఏలూరు లాకుల సెంటర్. డైరెక్ట్గా నున్న వెళ్ళిపోవచ్చు మనం. ఇటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే నున్న వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఉంది, సీతమ్మపేటలో ప్రాథమిక పాఠశాల ఉంది. వీరాంజనేయ స్వామి మందిరం కూడా ఉంది ఇక్కడ ఇదే రోడ్లు. జిఎస్ రాజు రోడ్డు అని కూడా అంటారు ఈ రోడ్డుని. ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, చర్చి ఉండి, మసీదు ఉండి ఈ లైన్లో. ఏలూరు లాకుల సెంటర్ అంటారు. ఎడమవైపుగా జీకే రెడ్డి రోడ్డు. ఇటు కుడి యూటర్న్ తీసుకుంటే అలంకార్ సెంటర్ అంటారు కదా, అలంకార్ సెంటర్ వెళ్ళిపోవచ్చు. అలంకార్ సెంటర్ అంటే మనం గాంధీనగర్ వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. యూటర్న్ కుడివైపు తీసుకుంటే గాంధీనగర్ అలంకార్ సెంటర్ వస్తుంది. ఆంజనేయ స్వామి గుడి ఇది. BRTS road.
ఏదైనా సరే నగరం అభివృద్ధి చెందాలంటే ఈ రోడ్ల వ్యవస్థ కూడా వెడల్పు చేసినట్లయితే అభివృద్ధి చెందుతుంది. గతం మీద అభివృద్ధి చెందిన రోడ్డు ఇది, నీట్గానే ఉంటుంది. రోడ్డు వ్యవస్థ అభివృద్ధి చెంది రవాణా వ్యవస్థ అభివృద్ధి చెందితేనే నగరం మరింత అభివృద్ధి చెందుతుందన్నమాట. అంటే రాకపోకలు ఎక్కువగా ఉంటేనే వర్తక వాణిజ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి కదా. ఆ ఉద్దేశంతో ఈ రోడ్డుని నవీకరణ, సుందరీకరణ చేశారు. మధ్యలో చెట్లు ఉంటాయి చూడండి. ఇది 36వ డివిజన్ vijayawada. మీరు చూస్తున్నది 36వ డివిజన్. చూడండి, ఎక్స్ప్రెస్ లైన్. నూజివీడు నున్న వెళ్ళే బస్సులన్నీ ఇటుగా వెళ్ళిపోతాయి డైరెక్ట్గా నూజివీడు నున్న. ఈ కారిడార్లో భాగంగా ప్రభుత్వం వారు ఒక 6 కారిడార్లను vijayawada city మొత్తాన్ని 6 జోన్లుగా విభజన చేశారు. దానిలో ఇది GS Raju road blue zone అంటారు. అంటే బస్ టెర్మినల్ నుంచి గవర్నమెంట్ ప్రెస్ నున్న లైన్ అనమాట. ఇది బస్ స్టాండ్ నుంచి గవర్నమెంట్ ప్రెస్ లైను నున్న లైను. ఇది blue terminal GS Raju road అనమాట. ఇది నగరాన్ని అభివృద్ధి చేయటానికి BRTS రోడ్డులో భాగంగా మనం చూస్తున్నాం. GS Raju road blue bus terminal నుంచి గవర్నమెంట్ ప్రెస్ నున్న లైన్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ విధంగా vijayawada నగరాన్ని 6 జోన్లుగా విభజన చేశారు. మొదటి జోను గ్రీన్ జోన్ అంటారు. ఇది బస్ టెర్మినల్ నుంచి రామవరప్పాడు రింగ్ దాకా బెంజ్ సర్కిల్ వరకు ఒక టెర్మినల్, ఒక జోను. తర్వాత రెడ్ జోన్ అంటారు. అది ఏలూరు రోడ్డు మొత్తం బస్ టెర్మినల్ నుంచి ఎస్ఆర్ఆర్ కాలేజీ, పడవల రేవు, ఇది రెడ్ జోన్లో ఉంచారు ఏలూరు రోడ్డు. బ్లూ జోన్ ఏదంటే ఇప్పుడు మనం చూస్తుంది బ్లూ జోన్ అనమాట. GS Raju road, bus terminal, government press Nunna, government press Nunna అనమాట ఈ లైను. ఈ విధంగా ఆరెంజ్ జోన్ అన్న బస్ స్టాండ్ నుంచి Mahatma Gandhi road, Autonagar, Kanuru, Tadigadapa. Yellow zone అంటే మధు కళ్యాణ మండపం, గురునానక్ కాలనీ జంక్షన్, ఆటోనగర్ అది. బ్రౌన్ జోన్ అంటే vijayawada corporation నుంచి Rajiv Gandhi park, city bus complex దాకా బ్రౌన్ జోన్. ఈ విధంగా 6 జోన్లుగా మార్చారనమాట. అంటే రవాణా సుందరీకరణ కోసం ఇదంతా. చూడండి, ఎడమవైపు గాంధీనగరు, ఇటు బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు.
ఏలూరు లాకుల సెంటర్ ఇది. ఏలూరు కాలువ మీద మీసాల రాజారావు బ్రిడ్జి అంటారు ఇది. ఇటుగా వెళ్ళిపోతే మీసాల రాజారావు వంతెన అంటారు. విజయవాడ నగరపాలక సంస్థకి డిప్యూటీ మేయర్గా పనిచేశారు. చూడండి, హైదరాబాదు 271 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. మీసాల రాజారావు వంతెన అనమాట ఇది. విజయవాడ నగరపాలక సంస్థకి డిప్యూటీ మేయర్గా చేశారు మీసాల రాజారావు. ఆయన పేరు మీదుగా ఈ వంతెన ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మీసాల రాజారావు మంచి పేరు తెచ్చుకున్నారు. విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయడంలో తన వంతు పాత్ర పోషించారు. ఈ లైన్లో ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి. ఏదైనా సరే రోడ్డు చూడండి, ఏలూరు లాకులు, ఏలూరు కాలువ మీద మీసాల రాజారావు బ్రిడ్జి ఇది. డైరెక్ట్గా యూటర్న్ తీసుకున్నట్టయితే కుడివైపుగా నున్న వెళ్ళిపోతాం, ఎడమవైపు పూర్ణానందంపేట వెళ్ళిపోతాం. ఇటు నుంచి కుడివైపు యూటర్న్ తీసుకుంటే డైరెక్ట్గా నున్న వెళ్ళిపోతాం. ఈ వంతెన వేయటం వల్ల మరింత ఉపయోగంగా ఉందని ఇక్కడ ప్రజలు చెబుతున్నారనమాట. ఇది 6 రోడ్ల జంక్షన్ ఇది. ఇటు నుంచి ఆటో వెళ్తుంది కదా, ఇది డైరెక్ట్గా నున్న వెళ్ళిపోవచ్చు ఈ సెంటర్ కుడివైపుగా. ఎడమవైపుగా పూర్ణానందంపేట ఇటు వెళ్ళిపోవచ్చు. చర్చి ఉంది కదా, ఈ చర్చి నుంచి ఇటు వెళ్తే పూర్ణానందంపేట మీదుగా రైల్వే స్టేషన్ వెళ్ళిపోవచ్చు. 6 రోడ్ల జంక్షన్ ఇది. ఈ విధంగా సుందరీకరణ, నవీకరణ ఇలా చేయటం వల్ల నగరం మరింత అభివృద్ధి దశలో ముందుకు సాగుతుందనే చెప్పాలి. విజయవాడ నగరపాలక సంస్థ, BRTS రోడ్, vijayawada.